V news Telangana news కి స్వాగతం. నల్లకుంట తిలక్ నగర్ లోని శ్రీశ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో పదహారో వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. నల్లకుంట కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గరుగంటి రమేష్ దంపతులు మాట్లాడుతూ బగలమూర్తి ఉపసగులు రమణమూర్తి దీక్షితులు ఈ కార్యక్రమ ఘట్టంలోని పాల్గొని ఘనంగా నిర్వహించారన్నారు. అదేవిధంగా నిత్యం కొలిచేటటువంటి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. అనంతరం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలోని మాజీ జీహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్ దిద్ది రాంబాబు, అంబర్పేట మాజీ కార్పొరేటర్ పులి జగన్, భగవాన్ రాజు భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు తిలక్ నగర్లోని శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత దేవాలయంలో పదహారవ వార్షికోత్సవ మహోత్సవానికి ఈరోజు బగల బగలాముఖి దేవి ఉపాసకులు, అదేవిధంగా మరి రమణమూర్తి దీక్షితులు గారు, వారు ఇద్దరు కలిసి ఎంతో ఘనంగా వైభవంగా ఈ దేవాలయంలో ఈ క్రతువు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మళ్ళీ చుట్టుపక్కల చెందినటువంటి కాలనీ బస్తీలకు చెందినటువంటి అనేక మంది భక్తులు, అమ్మవారిని అనునిత్యం కొలిచేటటువంటి అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కొద్దిసేపట్లో అమ్మవారి ఊరేగింపు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఈ ఊరేగింపులో కూడా అనేక మంది మహిళా భక్తులు కూడా పాల్గొ పాల్గొంటారు. అదేవిధంగా ఊరేగింపు అనంతరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అమ్మవారి ప్రసాదం వితరణ, మరి ఈ ప్రసాద వితరణలో కూడా అందరు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించవలసిందిగా అందరి కోరుతూ, మరి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకు కోరుకునే వాళ్ళం మేము. అదేవిధంగా సర్వే జన సుఖినో భవంతు, సమస్తాం జగతాం సుఖినో భవంతు అనే దాని మీద మేము ఎప్పుడు కూడా మరి పయనిస్తూ ఉంటాము. మా ఈ ప్రయాణంలో మరి మాకు మంచి జరగాలి, మరి అందరూ కూడా మంచి జరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.